హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఈరోజు అయితే మనకి హార్వెస్ట్ అయితే ఉన్నది. అయితే హార్వెస్ట్ కన్నా ముందు ఇంకా హార్వెస్ట్ అయితే నేను ఎప్పుడు చూపించేదే కదా. చక్కగా వంకాయలు, అలాగే మనకి ఆకుకూరలు, బీరకాయలు క్రాప్ తగ్గినా కానీ కొత్త పదకైతే మనకి ఒక బీరకాయ అయితే వచ్చిందండి. అది కూడా హార్వెస్ట్ అయితే చేస్తాను. అయితే ఈరోజు మీకు అందరికీ ఉపయోగపడే వీడియో అని నేను అనుకుంటున్నాను. అది ఏమిటంటే, ఇంతవరకు మన టెర్రస్ పైన మన పుష్ప తోటలు అయితే మనం తయారు చేసుకున్న ఎరువులు అంటే ఇప్పుడు కిచెన్ వేస్ట్, అలాగే కంపోస్టు, అలాగే మనకి ఎండుటాకుల కంపోస్టు, అలాగే పశువుల ఎరువు, వీటి ద్వారానే మనము మొక్కలను అయితే పెంచాము కదండి. మరి ఇంకా ఇంకా పెద్ద తోట చేయాలంటే మనం ఇంకా కాస్త సేంద్రియ ఎరువులు అయితే వాడాలని నేను అనుకుంటున్నాను. దానికి కారణంగా ఇప్పుడైతే నేను కొన్ని సేంద్రియ ఎరువులు అయితే నేను తీసుకున్నానండి. అవి ఏమిటి, అవి ఎక్కడి నుంచి తీసుకున్నాను ఏమిటి అనేది మీకు కూడా నేను చూపిస్తాను. చూపించి అవి వివరంగా చెప్తానండి. అయితే ఇప్పుడు మనకు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. ఈ వర్షాకాలంలో మరి మనం ఇచ్చిన కంపోస్టులు, అలాగే పశువుల ఎరువు ఇవన్నీ కూడా తరచూ కాకుండా మనం ఎప్పుడు ఎలా మొక్కలకి ఇస్తాం అలా ఇస్తాం కదా, అవి వర్షం వచ్చినప్పుడు లిక్విడ్ రూపంలో కిందకు వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు అసలు కాయని మొక్కలు ఉంటాయి కదండి, అటువంటి వాటికి కూడా మనం ఏమేస్తే కాస్తుంది. అలాగే ఇప్పుడు మనకి ఉన్న ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి కదండి. ఫ్రూట్స్ మొక్కలు అంటే సపోజ్ ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ ఉన్నది, అవి వాటికైతే ఇవ్వాల్సినవి ఖచ్చితంగా మనం ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే కాయ అనేది మనకి సైజు పెరగదు. అలానే మరి మనం ఇంతవరకు అయితే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి అయితే నేను ఏమి ఇవ్వలేదండి, మీకు ఎప్పుడు చూపిస్తాను. అలాగే మనకి కాస్త మరి కాయలు అయితే వచ్చినాయి, మీకు కూడా చూపించాను కదా. అవి పెరగాలంటే మనం ఖచ్చితంగా మనం ఏదో ఒకటి ఇవ్వాలి, ఖచ్చితంగా బోనుమిల్లు అయితే ఇవ్వాలండి కొన్ని మొక్కలకైతేని. ఆ మొక్కలకి ఏంటనేది ఇప్పుడు నేను చూపిస్తాను. హార్వెస్ట్ అయితే ఇంకా ఎప్పుడు మీకు వంకాయలు ఇవన్నీ హార్వెస్ట్ చూపిస్తాను కదా, ఇంక చూపించాను కదండి. వంకాయలు అయితే చాలా ఉన్నాయి, అవి అయితే హార్వెస్ట్ చేసేసుకుని అలానే ఇప్పుడు నేను తీసుకున్న ఎరువులు ఏంటో మీకు కూడా పరిచయం చేస్తాను. అలాగే ఒక సిస్టర్ మా ఫ్రెండ్గా నన్ను చాలా ఆదరిస్తారంట, వారైతే వర్మి కంపోస్టు ఎక్కడ తీసుకుంటున్నారు ఏంటి అని అడిగారు కదా. నేను వారి గురించికైనా నేను తీసుకున్న వర్మి కంపోస్ట్ ఎంత ఏమిటి అనేది చూపిస్తానండి ఇప్పుడు. అలానే మరొక వీడియోలో అవన్నీ నేను ఎలా ఏ రకంగా కలుపుకుంటున్నాను అనేది కూడా వీడియో చేస్తాను. ఎందుకంటే కొత్తగా గార్డెనింగ్ చేసుకున్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో అలా చేస్తే మరి కొంతమందికి ఉపయోగపడుతుంది.
ఓకేనండి, ఇప్పుడు ఇదిగోండి చూసారా, వంకాయలు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి మనకి అక్కడక్కడను. ఇదిగోండి, ఇదైతే మనకి డ్రమ్ములో ఉన్నది కదా, ఈ డ్రమ్ములో నేను బీరపాదు అయితే పెట్టాను. ఇదైతే చక్కగా అయిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం హార్వెస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇంకా కొత్త పొదలకి రావాలన్నమాట. అలానే వీటితో పాటు వంకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇంకా హార్వెస్ట్ చేయటం అయితే నేను చూపించనండి, ఇవి ఎరువులు ఏంటనేది మీకు చూపిస్తాను. అలానే వాతావరణం అయితే చాలా చల్లగా ఉన్నదండి, గాలి వేస్తుంది. ఇప్పుడైతే 5 అవుతుంది, 5:30 అలా అవుతుందండి. అయితే ఇప్పుడు నేను డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ విషయంలో అయితే నేను ఒక 2 తప్పులు అయితే చేశాను. ఆ 2 తప్పులు ఏంటనేది నేను మరొక వీడియోలో చెప్తాను. అయితే ఇప్పుడు ఇది ఈ ప్లాంట్ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ చూసారా, చిన్న డ్రాగన్ ఫ్రూట్ అయితే అయ్యింది కదా. ఇది కోసి నేను ఇప్పుడు ఎలా ఉన్నది అనేది, లోపల ఎలా ఉన్నదని ఫస్ట్ టైం కదా చూపిస్తానండి. ఇప్పుడు మీకు సేంద్రియ ఎరువులు అవన్నీ పరిచయం చేసేసి ఇప్పుడు హార్వెస్ట్ లాస్ట్లో ఇది మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు నేను తీసుకున్నవి ఏంటనేది ఇప్పుడు మీకు చాలా వివరంగా నేను చూపిస్తానండి. ఇంతవరకు అయితే నేను ఇవి వాడలేదు, కేవలం ఒక 2 నెలల బట్టి నుంచి వేపపిండి అయితే కొన్ని కొన్ని వాటికే వాడుతున్నాను, నాకు అందుబాటులో ఉంటే, లేకపోతే లేదండి. ఇప్పుడైతే నేను ఇవి వాడాలి మనకి మొక్కలకి, మరి మంచిగా క్రాప్ రావాలంటే ఇవి కంపల్సరీ వాడాలన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. అయితే చూసారా, ఇవి మీకు చాలా క్లియర్గా చెప్తాను. ఇదిగోండి, ఇదైతే వేపపిండి కనపడుతుందా క్లియర్గా, చాలా ఘాట్ అండ్ స్మెల్ అయితే వస్తుందండి. మరి వేపపిండి మనకి మొక్కలు అంటే సాయిల్ మిక్సింగ్లో కలుపుతాం కదా, అలా కాకుండా అలాగే మనకి వేరు తెగులు పోవటానికి బలం కూడానండి ఇది. ఇవి ఇలా కూడా వేయొచ్చు అనమాట వేపపిండి. మరి నేను సాయిల్ మిక్సింగ్ కలిపేటప్పుడు ఇవన్నీ నేను ఎలా వేస్తాను అనేది నేను తర్వాత మీకు చూపిస్తాను. ఈ వేపపిండి అయితే నేను ఒక 20 కేజీలు అయితే తీసుకున్నానండి. ఈ 20 కేజీలు వేపపిండి తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది వర్మీ కంపోస్ట్ అనమాట. ఈ వర్మీ కంపోస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది చూసారా. ఇదిగోండి చాలా చక్కగా అయితే ఉన్నది. అయితే ఇది నేను ఒక 10 కేజీలు అయితే తీసుకున్నానండి వర్మి కంపోస్ట్ అయితేని సాయిల్ మిక్సింగ్లో కలుపుకోవటానికి. అలానే ఇక్కడ చూసారా, ఇది 2 కేజీలు చెక్క. మనకి చెక్క పొడి వాడుతున్నారు కదండి చక్కగాను మన మొక్కలకి, అలాగే గులాబీ మొక్కలకి, అలాగే వంకాయ మొక్కలకి, ఏ వాటికైనా క్రాప్ రావటానికి ఈ మనకి దాసిన చెక్క అలాగే కొన్ని రకాల చెక్కలు పొడి చేసి చక్కగా ఆర్గానిక్గా మనం వాడుకోవచ్చు. మరొకటి ఏంటంటే ఇదిగోండి, చూసారా, ఇది బూస్ట్ అండి. ఇదైతేని ఈ బూస్ట్ మీకు ఈ కవర్ చూస్తేనే తెలుస్తుంది కదా, ఇది మాబుజ్జి తోట స్టోర్స్ లోనే అండి సేంద్రియ ఎరువులు. అయితే మాబుజ్జి తోట ఛానల్ మీరు చూస్తారు కదా, వారు ఆర్గానిక్ గా ఎరువుల షాప్ అయితే పెట్టారనమాట. చాలా దూర దూరాలు ఉన్న వారు మొక్కలు పెంచుకోవటానికి మరి అలాగే అందుబాటులో ఉండాలనేసి వారు చాలా చక్కటి మరి హెల్పింగ్ అయితే చేస్తున్నారు. నేనైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఈ ఆర్డర్ మాకైతే రోజులకే వచ్చింది. అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా పెట్టుకోవటం. ఇన్ని ఎరువులు కూడా మన తోటలో కొనటం కూడా ఇదే ఫస్ట్. నేను ఇవి గొడిదైతే బూస్ట్ అనమాట. ఈ బూస్ట్ కూడా మన మొక్కలకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ నుంచి మనం ఒక గుప్పుడు ఒక 2 చెంచాలు అలాగా ఫ్రూట్స్ మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలకి వేసుకుందాము. ఇక్కడ నుంచి నేను చూపిస్తాను. అలానే ముఖ్యంగా ఇది ఏంటంటే బోన్ మిల్ అండి. నేను దీని గురించనే ఆర్డర్ పెట్టుకుని ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా చూద్దామన్న ఉద్దేశంతో పెట్టుకున్నానండి. ఇది కూడా బోన్ మిల్ కూడా 2 కేజీలు అనమాట. ఇది మనకి డ్రాగన్ ప్లాంట్కి అయితే చాలా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇదైతే ఇంకా ఎప్సమ్ సాల్ట్ మీకు తెలిసిందే కదా. ఈ ఎప్సమ్ సాల్ట్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన ఛానల్లో కూడా నేను ఒక 2 వీడియోలు అయితే చేశానండి. కొత్తగా ఎవరన్నా చూడకపోతే చూడండి. ఇదిగోండి, నేనైతే ఒక 6 సాల్తీలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. వేపపిండి, వర్మి కంపోస్టు, అలాగే చెక్క. ఇదిగోండి, ఇదైతే బూస్ట్ అనమాట. బోన్ మిల్, ఎప్సమ్ సాల్ట్ చాలా బాగా ఇవి ఉపయోగపడతాయి. మరి చాలా మంది చాలా దూర దూరాలు ఉన్న వాళ్ళు కూడా ఇవి ఆర్డర్ పెట్టుకుంటున్నారండి మాబుజ్జి తోట స్టోర్స్ నుంచి. మరి ఆమె కూడా మొక్కలు చాలా సులువైన పద్ధతిలో మొక్కలు పెంచుతారు. అలానే కంపోస్ట్లు కూడా ప్రతి దాంతో కంపోస్ట్ చేసి చాలా చూపిస్తారు. మీ అందరూ చూసే ఛానలే. ఆమెని చాలా అంటే చాలా బాగా మొక్కలను అయితే పెంచుతారు. ఆమె నేనైతే చాలా ఆమె చూసి చాలా గర్వపడతాను. ఇదిగోండి, మీ ఫోటో చూసారా, మీకు తెలుసు. ఇదిగోండి, ఇదైతే నేను ఇవన్నీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అన్నమాట. ఇవి ఎలా వాడాలి ఏంటి అనేది మరొక వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు కేవలం వర్మి కంపోస్టు ఎక్కడ తీసుకుంటున్నారు మీరు అని ఒక సిస్టర్ అడిగారు కాబట్టి నేను తీసుకున్నవి ఇవన్నీ చూపించడానికి మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనండి, చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. తర్వాత ఇక్కడ నుంచి నేను సాయిల్ మిక్సింగ్లో కూడా వేసుకుని ఇవన్నీ కలుపుకోవచ్చండి. వేపపిండి కూడా నేను ఇంతకు ముందు వేపపిండి వేరే దగ్గర తెచ్చుకునేదాన్ని. ఇదైతే చాలా స్మెల్ వస్తుంది ఘాటుగా.
బాగుందండి, చెక్కలాగా చక్కగా ఉన్నదనమాట. ఇదండి నేను తీసుకున్న సేంద్రియ ఎరువులు అయితేని మాబుజ్జి తోట ఛానల్ నుంచి వాళ్ళు ఎరువుల షాప్ అయితే పెట్టారు కదా, అక్కడి నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా రేట్లు కూడా మనకి బాగానే ఉన్నాయండి. మరి చాలా మంది తీసుకుంటున్నారు, తెలియని వారికి ఇంకా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఇలాగా వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనకి హార్వెస్ట్ అయితే వంకాయలు హార్వెస్ట్ ఇవన్నీ చేసేసి మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఓకేనండి, డ్రాగన్ ఫ్రూట్ అయితే మనం హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. అటు సైడ్ ఉన్నాయి కదా, అవి కోయటానికి కాస్త ఇబ్బందిగా ఉన్నది. ఇది ఒకటే నేను కోసి కట్ చేసి ఎలా ఉన్నది అనేది ఫస్ట్ టైం కదా, మరి మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ టైం అయితే మనకి ఎంత ఫ్రూట్ అయితే వచ్చింది. అటు సైడ్ అయితే ఇంకా చాలానే ఉన్నవి, అవి ఇంకా కాస్త అయిన తర్వాత మరి హార్వెస్ట్ అయితే చేసుకుందాము. ఓకేనండి, మొత్తానికి హార్వెస్ట్ అయితే చేసేసాం వంకాయలు. అలానే ఫస్ట్ టైం మరలా మనకి కొత్త పదుకొచ్చిన బీరకాయ చూసారు ఎంత గ్రీన్గా చాలా బాగుందండి. మనకి చక్కగా అయితే హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. మరి అలాగే ఫ్రూట్ ప్లాంట్స్ కూడా నేను ఇంకా చక్కగా కాపించాలన్న ఉద్దేశంతో మరి మా బుజ్జి తోట మాధవి గారి దగ్గర నుంచి ఎరువులు అయితే తీసుకున్నాను కదా. మీరు కూడా వీలైనంత మటుకు ట్రై చేయండి. ఇవ్వండి వంకాయలు, అలాగే ఒక డ్రాగన్ ఫ్రూట్ అయితే వచ్చింది. ఇది ఇప్పుడు కట్ చేస్తానండి. కిందకి వెళ్ళి చాకు ప్లేట్ తీసుకొస్తాను. అలానే మన తోటలో జీడిపళ్ళు అయితే ఇంకా అయిపోయినాయి కదండి, ఇవి లాస్ట్ అనమాట. ఇంకా ఈ పచ్చి గింజలు అయితే ఇంకా లాస్ట్ సీజన్ అయిపోయింది. మనకి పైన అయితే ఇవి ఉన్నాయి. ఇవైతే కోసుకొచ్చారండి మా వారి. ఇది ఒక పండు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది కదండి. ఈ రోజు హార్వెస్ట్ అయితే ఇదేనండి. ఇప్పుడు ప్లేట్ తీసుకొచ్చి మరి రెడ్ ఏమిటున్నాయని కూడా ఇది ఆన్లైన్లో పెట్టుకున్న ఒక చిన్న ఇంత మొక్కతో అంత ప్లాంట్ అయితే చేశాను. నాకైతే చాలా హ్యాపీ. నాకు ఒక్కట కాసినా కూడా నాకు ఆనందమేనండి. మరి ఇంకా చాలా మొక్కలు అయితే వచ్చినాయి, దానికి ఇంకా మనం చాలా బలాన్ని ఇవ్వాలి. ఓకేనండి, ఇప్పుడు ప్లేట్ తీసుకొచ్చి కట్ చేస్తాను. ఓకేనండి, డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేశానండి. చూసారా ఎంత పింక్ కలర్లో చాలా అంటే చాలా మంచిగా ఉంది. అలాగే స్వీట్ కూడా ఉన్నదండి. అయితే మేము 4 మెంబర్స్ కాబట్టి 4 పీసెస్ అయితే కట్ చేసాము. ఇలాగ మనం ఏదైనా ఒక ఫ్రూటు మంచి ఆర్గానిక్గా మన చేతులతో చక్కగా పండించుకుని అలా ఇంటిల్లి పాలు తింటే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. ఇలా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చక్కగా మనం పండించలేనిదంటే ఏమీ ఉండదండి. సూపర్గా మనం ఇంకా చాలా చిన్న కాయలు ఉన్నవి, అవి అటు సైడ్ ఉన్నదనమాట, మనకి అందట్లేదు అనేసి నేను ఇది ఒకటే మీకు కట్ చేసి చూపించానండి. ఓకేనండి, మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మనం కలుసుకుందాము. బాయ్ అండి.